ఇంకోండి చూడండి ఎలా ఏడగరా ఈ ఊరి మీద వదిలినారు బర్రెలు వదిలేటాము దాంట్లో వేసి అది కసకస అంటది తీకిపోతే.
తీయాలి బ్రో. ఇది
ఇదిగో అది అంత పెద్ద ఎరగడ్డ ఎత్తుకున్నావా?
ఈరోజు డబల్ అను.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే మనం హానాక్ బ్రో వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ రోజు మనం వచ్చేసరికి అయితే అన్న రొయ్యలు తెచ్చి పెట్టేస్తున్నాడు. ఇదిగోండి రొయ్యలు అయితే
పోయి బతుకున్నాయ్యా, ఫ్రెష్గా తెచ్చిపెట్టాను.
ఫ్రెష్గా బతుకున్న రొయ్యలు తెచ్చాడు
Thanks అన్నా, thanks అన్నా.
ముట్టుకుంటే ఓకే బ్రో.
అన్న. మనం ఇలాంటి రొయ్యలు
చూడరా ఎట్టున్నాయా, రత్నాలు లాగా ఉన్నాయా
అవి మన దగ్గర నల్లగా ఉంటాయన్నా, ఇవి సూపర్గా ఉన్నాయి కదా.
కెమెరా చెరువు రైలు ఇదే పక్కనే చెరువు.
చూడు.
ఎంత బ్రో ఇవి కేజీయా?
250 50 రూపాయలు.
250 రూపాయలు.
250 అయినా నీకు ఇలాంటి రొయ్యలు ఎక్కడ దొరుకుతాయిరా, అసలు దొరకవు, కష్టం.
అసలు దొరకవు నిజంగానే. మన దగ్గర ముదిరిపోయిన రొయ్యలు అసలు ఇంత పొడుగు గిట్లు.
ఇవి ఓకే కానీ కాకపోతే ఈ ఆర్గానిక్ కదా
అవును,
దీంట్లో ఏం నీరులు న్యాచురల్గా
అదే, అందుకనే అదే చెప్పేది, ఆర్గానిక్ అంటే అదే.
ఇందాక ఒక రొయ్య నడిచి వెళ్తా ఉండింది, ఇప్పుడు వాట్లేదు.
ఇగోండి చూడండి, అది చూడండి నడిచిపోతా ఉంది దాని పాటికి, అది బతుకున్నాయి. మీకు ఈ వీడియో చూసే ముందే మేము చేపలు పట్టుంటాం, ఆ వీడియో అయితే వచ్చేస్తుంది.
అవును,
ఇదైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట. ఇంకోండి చూడండి ఎలా ఏడగరా ఈ ఊరి మీద వదిలినారు బర్రెలు వదిలేటాము దాంట్లో వేసి
అన్న వీటిని ఎక్కడే మనం వలిచేసుకుందాం, ఇంటికి ఎత్తుకుపోయి పడైపోతా.
అవి ఇంటికి ఎత్తుకెళ్ళి పాడైపోతాయి. ఏంటంటే ఇప్పుడు ఒలిచేసుకొని మేము ఇంటికి తీసుకెళ్ళి కుక్ చేయాలా, అందుకని అయితే ఈ ఇట్టే పెట్టుకుంటే పోతాయి కాబట్టి ఏడే ఒలుచుకొని అయితే వెళ్ళిపోతాం.
హానాక్ బ్రో వాళ్ళ ఇంటికి మా ఇంటికి అయితే ఎంత నా ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. 80.
100 100 100 ఏడుంటుంది నాయన, నెల్లూరుకే 70 రా మనకా, 100 ఉండదు, 50 ఉంటుంది, 50
100 ఉండదు,
నువ్వు 50 ఉన్నా 50
ఉంటుంది అంతే.
70 ఉంటుంది అనుకుంటా.
50 కిలోమీటర్లు ఉంటుంది.
70 ఇక్కడ 75
నెల్లూరుకి 75 కదా, మా ఊరు నుంచి నెల్లూరు 75, ఒక 50 60 మధ్యలో ఉంటుంది.
60 లోపల, 60 మధ్యలో ఉంటుంది.
చిన్నడా ఇదిగో అడుగో ప్రణవ్ పెరుగు పాయసం ఆడ ఇడ్లీ పాయసం తింటున్నాడు.
ఫ్రెష్ రొయ్యలు
మాకైతే ఇక్కడ కేజీ 250 రూపాయలు పడ్డాయి.
అంతే. ఇప్పుడైతే నీట్గా ఒలిచేసుకుందాం వీటిని.
కానీ
బ్రో మాకు ఈరోజు ఫుల్ హెల్ప్ చేశాడు, thanks bro.
పెద్దవైతే మనకు లాస్ ఏమో బ్రో.
పెద్దవి కన్నంత పోద్ది కదా, తలకే పోతుంది.
అవును,
తీయాలి బ్రో.
అది కసకస అంటది తీకిపోతే.
ఇది
ఇదిగో అది దిగిపోతే ఏంటంటే కసకస అంటది.
అది పేగ, అది ఆ రొయ్య ఏ మేత తింటుందో అదంతా దాంట్లోనే చేరద్ది.
దాదాపు అయితే అయిపోయి వచ్చినాయి.
ఏంద్రా ఎవరో చెప్తున్నారు ఇంతగా రొయ్యలు పెట్టుకొని 2 కిలోల రొయ్యలు అని చెప్తున్నారేమో. చూడండి బొచ్చు ఎంత ఉందో.
ఇదిగోండి, ఈ కొంటే తలకాయలు ఎక్కువ పోతాయి, కాకపోతే కొద్దిగా న్యాచురల్గా పెరిగిన రొయ్యలు కదా, టేస్ట్ మాత్రం బాగుంటాయి.
బాగుంటాయి తినడానికి మాత్రం చాలా బాగుంటాయి టేస్ట్ అయితే.
వచ్చాయి
మీరు కైలల్లా కూడా పెట్టేస్తారు కదా బ్రో రొయ్యలు.
కైళ్ళు కూడా పడుతుంది. ఇదిగోండి, ఎంత వచ్చి ఉంటుందిరా? ముక్కాలు కేజీ వచ్చి ఉంటుందా? కేజీ వచ్చి ఉంటుందా?
కేజీ ఉండవు నా డౌటే.
కేజీ ఉండవు కదా.
కేజీ ఉంటుందిలే, కేజీ ఉంటుంది, కేజీ ఉంటుంది.
కేజీ పప్పు అయితే వచ్చింది. పప్పు పప్పు పప్పు
కేజీకి జాస్తి కూడా ఉండొచ్చు, బరువు ఉంటలా పప్పు కదా,
అవునులే.
ఉండొచ్చు.
ఇట్లయితే ఒకసారి నీట్గా కడిగేసుకుందాం. బాగా జల్లి జల్లిగా ఉన్నాయి రొయ్యలు అయితే. రొయ్య పప్పు అంటారు దీన్ని. అంతేనా మదన్న? కొద్దిగా ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా కలిపేద్దాం.
ఇంకైతే ఇవి తీసుకెళ్ళిపోయి మన ఇంటికాడ అయితే వీటిని కుకింగ్ చేద్దాం, తోటలో కానీ ఎక్కడన్నా.
హానక్ బ్రో ఇచ్చిన రొయ్యలు అయితే మనం మామిడి తోపుకి అయితే తెచ్చేసుకున్నాం. ఇప్పుడైతే కూర అయితే చేసుకుందాం. ముందుగా సెట్ అయితే పెట్టుకుందాం. నూనె అయితే పోసుకుందాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు అయితే కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా కల్లు ఉప్పు అయితే వేసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఎర్రటి టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. మెత్తగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఎర్రటి మిరపుడే కొద్దిగా వేసేసుకుందాం.
ఏంద్రా మిరపడు అంత అనిపించింది నాకా?
ఎర్రగా ఉల్లా
ఏమమ్మా మిరపడు ఎక్కువదా?
మిరపొడి ఎక్కువ లేదు.
నీట్గా కడుక్కున్న రొయ్యలు కూడా వేసుకుందాం.
రొయ్యలు అయితే ఈరోజు పెద్ద పెద్ద రొయ్యలు అయ్యా, సైజులు మాత్రమా.
పెద్ద పెద్దవి మామూలుగా లేవు. ఇవి బాగుంటాయి నా టేస్ట్ కూడా, మనం తినులా చాలాసార్లు వీటిని.
బాగుంటాయి బాగుంటాయి.
సేపు మూత పెట్టి అయితే ఉడికించుకుందాం. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం.
చూసారు కదా రొయ్యల్లో ఉన్న నీళ్ళు ఎట్టూరు ఉన్నాయో, ఇంతవరకు అయితే నీళ్ళు పోయేలా.
ఇంతవరకు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలే. మెత్తగా దంచుకున్న ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. బాగా కలిపెట్టుకుంటే కొద్దిసేపటికి రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయింది మదన్న, ఇంక దించేసుకుందామా?
కొత్తిమీర వేయాలి రావు, మర్చిపోతున్నారు మీరు.
<laughs> ఓకే ఓకే, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
వాసన అయితే భలే వస్తుందా ఈరోజా.
రొయ్యల కూర కదా, కమ్మగా ఉంటుంది వాసన.
రొయ్యల కూర ఏమైనా చాలా తక్కువ సార్లు దొరుకుతుంది కదా, చేపలు దొరికినట్టు దొరకవు రొయ్యలు.
అవును. ఇంకైతే కూర అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం.
కూర చూడండి ఎట్టుందో, బాగా చిక్కగా రెడీ అయిపోయింది.
కమ్మటి వాసన,
మోటు పత్తులు అంటాడు చూడు, సువాసన సువాసన అని.
కమ్మగా వస్తుంది వాసన.
కలర్ఫుల్గా ఉందిరా రొయ్యల కూర మాత్రం.
అబ్బా చిక్కగా ఉందా? వా
ఏమో కాలుతుందా?
కాలుతుందా? వేడి వేడి అన్నంలో వేడి వేడి రొయ్యల కూర
అదే కదరా చెప్పింది, కాలుతుందా అని.
కాలుతుంది, చిన్నగా కాలట్లే.
మామ వయ్యారం కలుపుతున్నావు ఈరోజా. రొయ్యల కూర వాసన మాత్రం భలే ఉంది మామ, ముద్దగా ఉండవు.
కాలుతుందా?
అబ్బా ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది రొయ్య, బాగా ఉడుకుంది. అబ్బా
అది అంత పెద్ద ఎరగడ్డ ఎత్తుకున్నావా?
ఈరోజు డబ్బులు అను
దెబ్బలు ఆనమంటాయా?
అబ్బా కమ్మగా ఉంది కూర,
మా గుంటలో పట్టిన రొయ్యలు కూడా తింటుంటావు కదా నువ్వా, ఏ బాగుండయా?
శామి. ఈ దొరకవు ఎనామి అంటే రోజులు గుంటల్లో ఎప్పుడైనా దొరుకుతాయి, ఈ దొరికేది కష్టం.
చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది కూర అయితే. రొయ్యల కూర బాగా ఎక్కువసేపు ఉడికించాం, అందుకని మెత్తగా నలిగిపోతుంది రొయ్య కూడా. అబ్బా ఈ చల్లటి మామిడి తోటలో కమ్మటి రొయ్యల కూర అంత అద్భుతంగా ఉంది టేస్ట్. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా అదిరిపోయింది టేస్ట్ అయితే. ఒక రొయ్య తగులుతా ఉంటే అంత బాగుంది టేస్ట్.